హాయ్ అండి.
హాయ్ అండి.
బీరకాయలు ఇలా ముక్కలు.
ఇదైతే మండే వ్లాగ్ అండి. నేను అక్కడ కాకరకాయ ఫ్రై చేద్దామనేసి కాకరకాయలు కట్ చేసి ఒక విజల్ పెట్టుకుందామని ప్రెషర్ కుక్కర్లో చింతపండు వేసి కాకరకాయలు ముక్కలు వేసి ఒక విజల్ రానిచ్చాను. అది వచ్చేలోగా పిల్లలకి లంచ్ బ్యాగ్ కట్టాలి అనేసి పులిహోర చేశానండి. ఆ చింతపండు పులిహోర చాలా బాగుంటుందండి టేస్ట్, పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఆ కాకరకాయ ఫ్రై అనేది తినలేరు అనేసి ఇంకా విజల్ అయితే వచ్చేసింది. నేను అక్కడ పోపు దినుసులు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ మీద బ్యాండీ పెట్టేసి కావాల్సినంత ఆయిల్ వేసుకొని మినప్పప్పు, శనగపప్పు, ఆనియన్స్, కరివేపాకు వేసి ఆ కొంచెం సేపు మగ్గించానండి. అది బాగా కాస్త మెత్తగా మగ్గిన తర్వాత అందులోకి మనం టమోటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. బాగా మగ్గిద్దామనేసి మగ్గిస్తున్నాను. అందులోనే మనము టమోటా ముక్కలు కూడా యాడ్ చేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. అంటే మనం దాంట్లోకి మసాలా ఏం వేయకుండా జస్ట్ ఫ్రై మాత్రమే కాబట్టి టమోటా ముక్కలు కాస్త ఎక్కువ పడినా ఇబ్బంది లేదు. అవి బాగా మగ్గిపోయిన తర్వాత కొద్దిగా చింతపండు రసం, నానబెట్టుకున్న చింతపండు రసం ఆ గుజ్జు వేసేసి కొద్దిగా బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది మనకు టేస్ట్. ఇంకా అలాగే కాకరకాయ ముక్కలు కూడా వేసేసి బాగా ఫ్రై చేసేసి నెక్స్ట్ వచ్చేసి అందులోనే కొద్దిగా కచ్చా పచ్చగా దంచుకున్న పల్లీల పౌడర్ కూడా వేసేసాను. ఇంకొంచెం సేపు సిమ్లో పెట్టేస్తే చాలా బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసి మా వారు విజయవాడ వెళ్ళారు. అక్కడ అమ్మవారి దర్శనం చేసుకున్నాడండి. కనకదుర్గమ్మ దర్శనం అయితే ఇన్ని రోజులకు కలిగింది. ఆల్రెడీ ఒకసారి దర్శనం అయితే అయ్యింది, మళ్ళీ ఇంకొకసారి పని మీద వెళ్ళాడు కాబట్టి ఇంకా అమ్మవారి ఆశీస్సులు ఉండాలనేసి అక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని అలాగే ఆత్రేయపురం వెళ్ళేసి ఆ పూతరేకులు కూడా తీసుకొచ్చారు. చాలా చాలా హ్యాపీ అనిపించింది. పూతరేకులు నేను ఇది థర్డ్ టైం తినడము. అది ఆత్రేయపురం పూతరేకులు అంటే చాలా ఫేమస్ కదా, అందరికీ తెలిసే ఉంటుంది. మా సైడ్ అయితే ఎక్కువ తెలీదు, మేము ఇక్కడే తీసుకునే వాళ్ళము. ఇంక ఇది థర్డ్ టైం తిన్నాను. ఫస్ట్ టైం తిన్నప్పుడు నేనైతే చాలా ఎగ్జైట్గా ఫీల్ అయినానండి, ఇంత బాగుంటాయి, ఇది వెరైటీగా ఉంది అని అనుకున్నాను. ఇంకా సెకండ్ టైం ఓకే, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్తూనే తెప్పించారు. ఇంక ఇప్పుడు స్వయంగా ఆయనే వెళ్ళేసి అమ్మవారి దర్శనం చేసుకొని పిల్లలకి చాలా ఇష్టం అనేసి ఒక 3-4 ప్యాకెట్స్ అయితే ఆత్రేయపురం పూతరేకులు తెచ్చేసారండి. మీరు టేస్ట్ చూస్తుంటే ఒకసారి కమెంట్ చేయండి. అంటే నేనైతే ఫస్ట్ టైం టేస్ట్ చూసినప్పుడు చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యాను అండ్ సూపర్గా ఉందండి. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. Subscribe please, watch my video.